హాయ్.
బిగ్ బాస్ చూస్తున్నారా? ఏంటి తనుజ అక్క హౌస్ లో ఏడుస్తుంది.
ఓరే బాబోయ్, ప్రతి ఒక్కరు మా తనుజక్కని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదురా నాయన. ఏది కెప్టెన్ అయినా ఏది గెలవాలని చెప్పి మా తనుజక్కని ఎందుకు ఏడిపిస్తున్నారు రా బాయ్? ఆ కన్నీళ్ళు ఏడ్చి ఏడ్చి ఎండిపోతున్నారా నాయన. ఏ అమ్మా ఎందుకురా నాయన మరి బిగ్ బాస్ లో మరి దారుణం చేస్తున్నారు. ఆడో లేరా బిగ్ బాస్ లో? తనుజకు ఒక్కతే ఉందా అంటే మీ గుండెలు దడదడ. ఎందుకు తనుజక్క విన్ అవుతుందని మీ గుండె దడదడాడుతుంది. ఓకేనా? నాకు అర్థమైపోయింది. బిగ్ బాస్ క్లూ ఇచ్చారు, బిగ్ బాస్ లో మనుషులు కూడా క్లూ ఇచ్చారు. తనుజక్క విన్నర్ అంతే.
యమానీలు అంటున్నారుగా విన్నారు, యమానీలు అంటున్నారుగా.
ఇమానియల్ చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఇమానియల్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే బాధపడకండి. ఇమానియల్ రన్నర్ అవుతాడు, లేకపోతే టాప్ ఫైవ్ ఉంటాడు తప్ప విన్నర్ మాత్రం కాలేడు, పక్కా చెప్తున్నాగా. ఎందుకంటే బిగ్ బాస్ ఆ వరుస నాగేంద్ర క్లూ ఇస్తున్నారు. ఎందుకంటే ప్రతి దానికి తనుజ తనుజని ఇస్తున్నాడు. ఎవరు విన్నరు? తనుజ. అది అంతే.
తనుజ ఇప్పుడు దాకా చేసింది ఏం లేదు, ఓన్లీ హౌస్ లో ఏడవటమే. ఏడుస్తే కప్పిచ్చేస్తారా?
ఏడకుండా ఎందుకుంటుందన్న? మనిషి అలా ఏడకుండా ఉంటాడా? ఎప్పుడు నవ్విస్తూనే ఉంటాడా? మనుషులు బాధలు ఉండవా? కష్టాలు ఉండవా? ప్రతి దానికి చిన్న చిన్న విషయాలు. అసలు ఆడోళ్ళు అంటే నీ ఏడుపు అన్న చెప్తున్నాగా. ప్రతి కొంపలో ఏదున్నా చిన్న ప్రతి వాళ్ళు అందరూ ఏడుపే.
బిగ్ బాస్ లో అంత బాధపడుతూ ఏం చేసింది అక్కడ తనుజ?
ఏం చేస్తుంది అన్న?
బాధలు ఉండటానికి
ఆడుతుంది అన్న. ఒక్కసారి కూడా మా ఎలిమినేషన్ రాలేదు మా తనుజకు ఒక్కతే కన్నా. లాస్ట్ కి ఇమానియల్ అని కూడా వచ్చాడు. చూసారు కదా, మా తనుజక్క రెండు రాష్ట్రాల ప్రజలు లక్ష కోట్లు మా తనుజక్క సపోర్ట్ ఉంది కాబట్టి ఇంతవరకు కూడా ఒక్కసారి కూడా ఎలిమినేషన్ రాలే. అది that is the power, that is the Bigg Boss lem tiger.
house లో మరి ఇప్పుడు పిల్లి అంటున్నారు చాలా మంది కామెంట్స్ లో, పిల్లి అంటున్నారు.
ఒకప్పుడు పిల్లైన ఏదైనా సరే పులవుతుంది రా బాయ్, రాసుకోండి. పిల్లైన తనుజక్క లాస్ట్ లో పులవుతుంది.
మరి హౌస్ లో
నోర్లు మూసుకుంటాయి. నా ఫోన్ జాగ్రత్త.
మరి హౌస్ లో యుద్ధం యుద్ధం జరుగుతుంది కదా, మరి తనుజ మీద అందరు టార్గెట్ చేశారు, కొన్ని వర్డ్స్ కూడా వాడుతున్నారు, ఆమెని తిడుతున్నారు, ఎలా చూడొచ్చు?
ఒక్క విషయం చెప్పనన్నా, సింహం అనేది సింగిల్ గా వస్తే పందులు పది మంది గుంపులుగా వస్తాయి. ఓకేనా? బిగ్ బాస్ లో పది మంది నాలుగు రకాల సరే తను ఎప్పుడు సింగిల్ గా ఉంటది. ఓకేనా? ఎప్పుడైనా సరే బాధపడుతూ ఉంటది, సపోర్ట్ లేదని చెప్పి బాధపడుతూనే ఉంటది. ఒక విషయం చెప్పిన, సింగిల్ గా ఉంటేనే నిజంగా బెస్ట్ లైఫ్ అది. ఎందుకని చెప్పినా, ఎప్పుడు గొర్రెల మందులా ఒక ఒక సైడ్ పోతున్నారు కదా నేను పోతా అంటే ఎప్పుడు గెలుపు అనేది ఉండదన్న. ఒక మనిషి చేస్తే మనం ఏదైనా సరే డిఫరెంట్ గా చేస్తే జనాలు లేకపోతే మన విన్నర్కి మనమే విజయం. ఓకేనా? అదే
హౌస్ లో అంతమంది ఆమెకు సపోర్ట్ చేశారు, నాగార్జున గారు అడిగితే నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు అన్న, మరి ఏంటి మరి మనుషులు ఏమైనా పెట్టుకుందా మీ అక్క?
మనసులో ఏం పెట్టుకోదన్నా పాపం. ఏది ఇప్పుడు సున్నితమైన మనసు ఎవరికైనా ఉండదన్న. ఒక రఫ్ రఫ్ అండ్ టఫ్ గా మాట్లాడతారు, ఒక చిన్న విషయానికి ఎమోషనల్ అయిపోతుంటారు. అలా అని చెప్పి మా తనుజకు అట్లా చేయడం కరెక్ట్ కాదన్నా.
మరి అంత ఎమోషనల్ అవ్వకూడదు కదా, ఎమోషన్ అవ్వచ్చు, ఒక లిమిట్ ఉంటది, లిమిట్ క్రాస్ అయిపోతుంది కదా మీ తనుజ అక్క.
అదే ఒక్కరిద్దరంటే లైట్ తీసుకుంటామన్నా. బిగ్ బాస్ లో మొత్తం టార్గెట్ చేస్తుంటే ఎవరైనా ఒప్పుకుంటారన్నా? అందరూ ఆమెనే టార్గెట్ చేస్తుంటే ఎంతవరకు ఒప్పుకుంటుందన్నా? అది మనసే కదా, బండి రాయి కాదు కదా అది.
సుమన్ శెట్టి భార్య వచ్చినప్పుడు.
ఏముందంటే
తనుజతో ఉండొద్దని చెప్పింది అంతే కదా.
ఆ,
విన్నా ఆ మాట విన్నా, కొంచెం బాధ అనిపించింది. కానీ సరే చూద్దాం, ఏదైనా సరే గెలుపుకు అనేది కొన్ని ఆటంకులు తగులుతూనే ఉంటాయి, రాళ్ళు తగులుతూనే ఉంటాయి, రక్తాలు వస్తూనే ఉంటాయి. చిందించాలా, టైం పడుతుంది. అన్ని రోజులు ఒకలాగే ఉండగా రోజులు మారుతాయి, టైము మారిద్ది.
అంటే అంటే బయట చూసే ప్రజలు కూడా బిలీవ్ చేస్తున్నారు కదా, ఎవరైతే బలంగా ఉంటారో, ఎవరైతే టాప్ పోయేలో ఉంటారో వాళ్ళతోనే స్నేహం చేస్తున్నారు.
స్నేహం చేయడం ఓరు నాయనో, మాట్లాడినంత మాత్రాన ఇంకా ఏదన్నా నార్మల్ కొద్దిసేపు ఉన్నంత మాత్రం అన్ని మీరే కాంచుకుంటారా అన్న?
అంటే చూసుకున్నట్లయితే ఫస్ట్ రెండు వీక్స్ అనేది ఏం లేదు, తర్వాత నుంచి సుమ్ము సుమ్ము అంటారు.
అన్న ఒక విషయం ఇందాక ఒక అన్న చెప్పినట్టు ఏదైనా మధ్యలో వచ్చిన వాళ్ళని పట్టించుకోవద్దన్న. మధ్యలో వచ్చినోడు మధ్యలోనే పోతాడు తెలుసా. ఫస్ట్ నుండి ఎవడైతే కష్టపడి అన్నిటికీ ఓర్చుకొని ఆటంకాలు తట్టుకున్నోడే లాస్ట్ లో విజయం సాధిస్తాడన్న.
అది ఇమానీలే మరి, మేము అది కూడా చెప్పింది మేము అదే మరి, నువ్వే తనూజ అంటున్నావు మరి.
సరే అన్న ఒక అనుకోండి, ఇప్పుడు నేను తక్కువ చేసి నేనేం మాట్లాడను. ఆయనకున్నది ఆయనకుంటది, తనుజక్క తనుగు ఉంటది, ఓకేనా. బిగ్ బాస్ తనుజక్క విన్ చేస్తే తనకంటూ మంచి పేరు ఉంటది, బిగ్ బాస్ ఒక న్యాయం జరిగినట్టు ఉంటదని నా ఒపీనియన్ అంతే. ఎవరున్న ఒపీనియన్ వాళ్ళ ఇష్టం.
అయితే కళ్యాణ్ వాళ్ళ మదర్ కి తనుజ చీర ఇచ్చింది, అది ఎంతవరకు కరెక్ట్?
అదే
Army Pawan.
Kalyan పడాలకి కళ్యాణ్ పడాల మదర్కి చీర ఇచ్చింది తనుజ.
తనుజ ఎవరికి ఇచ్చింది?
కళ్యాణ్ పడాల మదర్కి
ఇచ్చిందా? ఓరే నాయన, చీర ఇచ్చినంత మాత్రం లక్ష కోట్లు ఇచ్చినంత ఫీల్ అయిపోతున్నారు ఇన్న. ఏదో అభిమానం కొద్ది ఇచ్చింది అన్న, దానికి కూడా ఇదేనా?
అంటే ఎవరికి లేదు అభిమానం.
అంటే డెమన్ వాళ్ళ అమ్మ వచ్చింది, దివ్య వాళ్ళ అమ్మ వచ్చింది, వాళ్ళందరూ అమ్మ వచ్చారు.
వామ్మో,
వాళ్ళకి ఎవరికి ఇవ్వంది కళ్యాణ్ వాళ్ళ అమ్మకే ఎందుకు ఇచ్చింది?
వామ్, ఇంకా నయ్యం. ఇంకా వాళ్ళ అమ్మతో గంట సేపు మాట్లాడుంటే ఇంకా కట్నాల గురించి,
ఆమె
మాట్లాడింది
పెళ్లి గురించి
మాట్లాడింది, ఆమె మాట్లాడింది.
ఫ్యామిలీ డిస్కషన్ అన్నప్పుడు అక్కడ కూడా మాట్లాడింది.
పెళ్లి గురించి అన్నా ఇంకొక గంట సేపు మాట్లాడుంటే కట్నాలు పెళ్లి గురించి మాట్లాడిన డిస్కషన్ వచ్చేది కదన్నా. వాము, ఇంతకన్నా జనాలు ఇంత దట్టి మైండ్లు ఉన్నాయి ఏందన్న ఒక్కొక్కరికి అసలు.
కాదు, ఇప్పుడు అందరు అందరు వచ్చారు, వాళ్ళ అమ్మలు అందరు వచ్చారు. కానీ ఏమని అందరు హౌస్ లో ఉన్న వాళ్ళందరినీ పంపించి
ఇప్పుడు అక్కడ జరిగిందే కదా నిన్ను అడిగింది, జరగంది కాదు కదా అడిగింది.
అది
దాంట్లో తప్పే
ఒక విషయం వీడియో చూసారు, చాలా వీడియోలు చాలా తనుజ కంది నా కోసం వెయిటింగ్ చేస్తున్నారు వెయిటింగ్ చేస్తున్నారు అని ఏదో కొంచెం ప్రేమతో ఇచ్చినంత మాత్రం చీరకే ఎంత ఒక ఐదు వందలు ఆరు వందలు రూపాయలు చీర వచ్చింది అన్న, దానికి కూడా ఏందన్న.
ఆరు వందల సమస్య కాదు కదా ధన, ఇటు ఆరు వందల సమస్య కాదు. ఆ వాళ్ళ మదర్ వెళ్ళాక కూడా తనతో పాజిటివ్ గా మాట్లాడింది, మీ ప్రేమ మొత్తం పిల్లల మీద చూపించి మదర్ ఉన్నట్టు అట్లా.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్కి పడేయడానికి చేసుకోవడానికి ఇప్పుడు వాళ్ళ అమ్మని అంటే మంచిగా వేస్తున్నారు అనేది మీ ఉద్దేశం.
అంతే.
ఓరే బాబోయ్, అట్లా ఏం ఉండదండి, ఓకేనా. ఏదో ప్రేమగా ఏదో మాట్లాడి ఉన్నది ఇచ్చిందేమో అభిమానంతో, దానికి కూడా రంకు కట్టేస్తున్నారు.
అంటే రీతు చౌదరి వాళ్ళ అమ్మ అవాయిడ్ చేసింది కదా డెమన్ పవన్ ని, అది ఎలా అనిపిస్తుంది?
మన ముందు అట్లా చేస్తారు, బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళు వాళ్ళు పూసుకొని తిరుగుతూనే ఉంటారన్న, ఓకేనా. అదే.